Welcome to Namitha news. Thamballapalle మండలంలో కేంద్ర కరువు బృందం పరిశీలన. వీరి వెంట వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు. రాష్ట్రంలో కరువు పీడిత ప్రాంతాల్లో పరిశీలన నిమిత్తం కేంద్రం ప్రభుత్వం కరువుపై అధ్యయనం చేయుటకు ముగ్గురు సభ్యులతో నియోజకవర్గంలోని బి కొత్తకోట, తంబళ్లపల్లె మండలాల్లో తుమ్మనగుట్ట, కోటకొండ గ్రామాల్లో నష్టం వాటిల్లిన పంట పొలాలను సందర్శించి రైతులతో ముఖాముఖి అయి వారి కష్ట నష్టాలను అడిగి తెలుసుకున్న కరువు బృందం సభ్యులు. కేంద్ర కరువు బృందం సభ్యులు జాయింట్ సెక్రటరీ పేరుందేరి పేరుందేవి సుప్రియ తదితరుల బృందం వెంట joint collector, sub collector Meghaswaroop, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, తహసీల్దార్లు అన్సారీ అహ్మద్, హరిప్రసాద్, వీఆర్ఓలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్లాన్ ఇస్తారా? నన్ను అడగరా? నేను తల్లి గురించి అడిగి తెలిసినా, పేరు పేరుని అడిగి తెలిసినా, మీ ఆపరేషనల్ ఫ్రీడమ్ని కర్టైల్ చేయటం నాకు ఇష్టం లేదు కనుక ఇలాంటి వాటి వాటర్ టేబుల్ నిలుస్తుంది. అంటే మీకు పడ్డ వర్షాలు ఏదో విధంగా కిందకి వెళ్తున్నాయి అనుకో. అది అది చేయొచ్చా?
చేయండి
మరేం లేదు. రాయలసీమని రాళ్లసీమలాగా ఎన్నాళ్ళు ఉంచదలుచుకున్నారు? మార్పులు తీసుకురారా?
మేడం. మీరు వాటర్ ప్రొవైడ్ చేస్తే మాకు రత్నాల సేమ్ అయిపోతుంది మేడం.
మేము ప్రొవైడ్ చేయటం, మేము ఎక్కడి నుంచి ప్రొవైడ్
మీరు కాదు మేడం, మేడం
మేము ఎక్కడి నుంచి ప్రొవైడ్ చేస్తాం?
చిన్న
మీకు మీరు మిమ్మల్ని మీరు సాయం చేసుకోవాల్సిన పద్ధతుల్ని చూడకుండా మరొకళ్ళు వచ్చి చేయాలనుకోవటం సరైన పద్ధత? మీకు వర్షాలు, నేను రికార్డ్ మీ రికార్డ్ తోటి చూసి నేను మాట్లాడుతున్నాను. మీకు కావాల్సినప్పుడు వర్షం రాదు, మీకు అక్కర్లేనప్పుడు అవసరం అనవసరమైన వర్షం బోల్డ్ వస్తుంది. దీన్ని ఎట్లా సర్దుకోవాలన్నది మీరందరూ కలిసి సామూహికంగా ఆలోచించద్దా?
Madam two thousand twenty two నుంచి ఇక్కడ వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి మేడం.
నా దగ్గర పూర్తి రికార్డ్ తీసుకుని తిరుగుతున్నానయ్యా. వచ్చేటప్పుడు చూడకుండా వస్తానా?
అవును
మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒకటి చూసే మాట్లాడతానేమో నన్ను అనుమానం రావద్దు మీకు. మీ దగ్గర ఎరాటిక్ రెయిన్, మీ ఏరియా మొత్తంలో ఎరాటిక్ రెయిన్. మీకు కా మీరు అనుకుంటున్న టైంకి పంటల టైంకి అందకపోవచ్చు, కానీ వర్షం తక్కువేం కాదు. నీళ్ళని సర్దుకుంటే మీకు ఎన్నో కష్టాలు సర్దుకుంటాయి. అన్ని బాధ్యతలు బాగా గవర్నమెంటే చేయాలనుకుంటే వాళ్ళు మనుషులే కదా.
మేడం, అన్ని బాధ్యతలు చేయని అడగలేదు మేడం. రైతులకు మాకేం కావాలంటే వర్షాభావ మా ఎస్పెషల్లీ మా మండలంలో అదర్ దాన్ వేరే మండలంలో పండే ఒక రకంగా, ఈ మండలం ఎస్పెషల్లీ చాలా డ్రాఫ్ట్ ఉంది మేడం. మాకు చాలా తక్కువ వర్షం. మీరు ఎక్కడైనా చూడండి మీరు.
చూడండి, వర్షం పడించటం వరుణదేవుడి కృప.
వరుణ్ దేవుడు అవును మేడం,
దానికి దానికోసం ఎవరు ఏం చేయలేం.
కానీ పడ్డ వర్షాన్ని సర్దుకుంటే కష్టాలు తగ్గుతాయి.
మేము నీళ్ళు ఆదా చేసాం, వరి చాలా తక్కువ వేసాం మేడం. వరి నాటలే వరి నాటు నాటలేదు
అసలు వరి- వరి పంటలు ఎవరు నాటట్లేదు మేడం.
మిమ్మల్ని వరి వేయమని నేను అడగట్లేదండి, నేను వరి వేయమని అని అడగట్లేదు.
మేడం, నాటలేదు. అదే మీరు నీళ్ళు వేసి సద్దలాంటి అంటే మాకు అక్కడ అనుమానం వస్తుంది.
వాళ్ళ శ్రమకి మీరు దోహదం ఇవ్వండి అని మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే లాభం పొందేది మీరు. వాళ్ళు పైనుంచి చూసుకో చూడగలరు, వాళ్ళకి తట్టిని వాళ్ళు చేయగలరు. కానీ ఏది ఎక్కడ చేస్తే ఎక్కువ లాభం ఉంటుందో చెప్పగలిగిన వాళ్ళు మీరు. మీరు రంగంలో దిగితే తప్పితే ఎటువంటి మార్పు రాదు. ఇంగ్లీష్లో అంటారు, God helps those who help themselves అని. మీరు దిగాలమ్మా. ఎక్కడ ఏంటి అన్నది వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్తారు, మీకు తెలిసింది మీరు చెప్పద్దు. మీ ఏరియా, మీ క్షేత్రం, ఈ భూమి ఎట్లాంటిది, ఎక్కడ నీరు దిగుతుంది, ఎక్కడ నీరు దిగదు అన్నది మీకు తెలిసినట్టు వాళ్ళకి తెలియదే. వాళ్ళు టెస్టులు చేసుకుంటేనే తెలుస్తుంది. అలాంటి పాయింట్స్ మీరు చెప్పద్దు. అది మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అవ్వదు. ఆయన బోర్వెల్ గురించి అంటున్నారు. బోర్వెల్ ఉంది అంటే నేను మీకు డంకా కొట్టి చెప్పగలను. నా అనుభవంలో, ముప్పై మూడేళ్ల అనుభవంలో మీకు ఎక్కడొక్కడ వాటర్ పర్మియేట్ అవుతుంది కిందకి. ఎంత రాళ్ల సీమైనా కూడాను ఎక్కడో నీరు దిగుతోంది. ఆ పాయింట్స్ని ఐడెంటిఫై చేసుకుంటే ఇన్వర్టెడ్ బోర్వెల్ స్కీమ్ ఉంది, దాని బెనిఫిట్ మీరు పొందొచ్చు.
లేదు, బోర్వెల్ కూడా చాలా ఫెయిల్ అయిపోతున్నాయి మేడం.
మీకు నా మాట అర్థం కాలేదు.
పోవడం లేదు, నేను అందుకని అంటున్నాను. మీరు అది పెట్టారా? పెట్టలేదు. మీరేం పెట్టారు అంటారు?
టోటల్ మిక్సీ పెట్టాము, చాప్ కట్టర్ పెట్టాము, ఫార్మసీ పెట్టాము.
చాప్ కట్టర్స్ పెట్టారు.
So if breeder seeds are propagated, then K V K becomes the responsible person to ensure that you get the quantity. So the cost will not go very high as it is done in the private. ఒకటి, మీరు కొనుగోలు చేయకూడదు, అది మీకు ఉచితంగా ఇస్తారు. రెండు, అవి సరిగ్గా పనిచేయకపోతే దానికి బాధ్యత మీది కాదు, దానికి బాధ్యత వేరే వాళ్ళది, వాళ్ళకి పనిష్మెంట్ దొరుకుతుంది. మీకు సరైన విత్తనం దొరకాలన్న ఉద్దేశంతో నేను ఆయనతో ఆ మాట చెప్తున్నాను. విత్తనం సరైన దొరికి దొరికి డ్రౌట్ రెసిస్టెంట్ అయితే నష్టపరిహారం మరొక పద్ధతి అయితే నష్టం తక్కువ అవటం ఒక ఆలోచన పద్ధతి. అందుకోసం అది జరుగుతుంది ముందు ముందుకి, సరేనా? Of specially oil seeds and groundnut is an oil seed. You have newer varieties of pulses. Red gram is